అరుదైన ఇత్తడి టీ కెటిల్. ఇది వచ్చేసి పీస్ కొత్త పీస్ అండి. మోడల్ బాగుందని మీకు చూపించడం కోసం మన ఛానల్లో డిస్ప్లే చేస్తాము. దీని మీద వచ్చిన చెక్కుడు అంతా కూడా హ్యా మిషన్ వర్క్ అండి. మొత్తం అంతా కూడా ఏ టు జెడ్ మిషన్ వర్కే. దీనికి వచ్చేసి ఇలా టాప్లో మూత ఉంటుంది, లోపలంతా కూడా నీట్గా ఉంటుంది. డైరెక్ట్గా మనం క్లీన్ చేసుకోకుండా వాడేయచ్చు అన్నంతగా ఉంటుంది. దీన్ని వచ్చేసి టీ మరియు పాలు, వేడి నీళ్ళు సర్వ్ చేయడానికి వాడతారు. ఈ హ్యాండిల్ కూడా చూడండి చాలా డిఫరెంట్గా ఉంది. ఇది మోడల్ వచ్చేసి పాతదనమాట అండి, పీస్ వచ్చి కొత్తది. ఇది కనుక మీరు చూసినా లేదా వాడినా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇది ధర కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది లుక్ వచ్చేసి రాయల్టీ లుక్, రాయల్టీ లుక్గా ఉంటుంది అనమాట. రాయల్టీ డైనింగ్ టేబుల్ మీద దీన్ని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు, లేదా షో ఐటమ్గా కూడా పెడతా ఉంటారు.